Audio, Audio Jungle. Audio Jungle.
మేషరాశి వారిలో ఈ యొక్క కార్తీక మాస పోలి అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన గ్రహ దోషాలు తొలగి గ్రహయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో గురుచంద్రుల సంచార స్థితి ఉండడం వలన మేషరాశి వారికి స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామికి స్మరణ వలన, ధ్యాన వలన గజకేసరి యోగము అనగా విదేశాలకు వెళ్ళాలి, విదేశీ విద్యను అభ్యసించాలి, విదేశాల్లో వ్యాపారాలు చేయాలి, విదేశాలలో ఉండబడినటువంటి జ్ఞాన సమార్జన అధికార పట్టాభిషేకాన్ని ఎలా పొందాలో మేషరాశి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ కుజుడు కనుక వీలైతే మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి ఈ శని అమావాస్య రోజున అమావాస్య సందర్భంగా పోలి అమావాస్య అవ్వడం వలన దూర వాయు జల ప్రయాణాలు అసలు పెట్టుకోవద్దు. ఆవేశానికి దూరంగా ఉండండి, జ్ఞానంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి. యంత్రాలతో ఆయుధాలతో మీరు సాహసోపేతమైనటువంటి పనులు చేయొద్దు. ఎందుకనగా అర్ధాష్టమ కుజుడు కుజదోష ప్రభావం కారణం వల్ల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక నిప్పుతో, నీటితో, గాలితో, ఆయుధాలతో, యంత్రాలతో, మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాటతో కూడా చాలా జాగ్రత్త అవసరం. లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు మీకు మీరే కేంద్ర బిందువులు అవుతారు అని చెప్పి గమనించాలి. పోతే ఆరవ స్థానంలో కేతు, రేపేం జరగబోతుందో మీరు అంచనా వేయడంలో మేషరాశి వారు ముందు వరుసలో ఉంటారు. అష్టమంలో బుధాదిత్య రాజయోగం. అలాగనే మీరు ట్రాఫిక్ చలానాలను కానీ, కరెంటు బిల్లుల విషయంలో కానీ ప్రభుత్వపు యొక్క అధికారులతో చాలా అప్రమత్తంగా ఉండి తీరాలి. లేకపోతే పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లెక్కేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. అలాగనే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన, అనవసరమైనటువంటి ఆలోచన చేయడం వలన, నిద్రలేని రాత్రులు గడపడం వలన, అసలు ఇది చలికాలం అవ్వడం వలన పెరాలసిస్ లాంటి వ్యాధులు, నరాల బలహీనత, ముక్కు చెవికి సంబంధించిన బాధలు, అదే కాకుండా కూడా మీకు వీలైనంత వరకు గోరువెచ్చ నీళ్ళు తాగుతూ ఆరోగ్యాన్ని కాపాడుకునే మానవ ప్రయత్నం చేయండి. చల్లనీళ్ళ స్నానం చేసేటప్పుడు మీ యొక్క ఆరోగ్య స్థితిగతులను బట్టి స్నానం చేయగలగాలి. అదే కాకుండా కూడా ఈ అష్టమి, శనివారం అమావాస్య, ఆదివారం అమావాస్య రోజున వీలైనంత వరకు ఈ పూజా మందిరంలో ఈ వెన్నతో దీపం పెట్టేటువంటి కాల సమయంలో ఒక ఎర్రటి క్లాతును పరిచి కందిపప్పును కానీ కందులను కానీ పోసి ఈ దీపాన్ని ఉంచి ఆ తదనంతర పూజ అయిపోయిన తర్వాత ప్రవహించే నీటిలో కలపడం కానీ బ్రాహ్మణుడికి వస్త్రంతో కలిగిన దానం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.